అందరికీ నమస్తే. వార్తలు చూద్దాం. పెద్దపల్లి జిల్లా the great రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ గురించి ఈనాడు జర్నలిస్ట్ అన్న వార్త పట్టుకొచ్చిండు. ఆ వార్త ఏందో చూద్దాం. ఇక చనిపోయిన ఓటరే ఒక డివిజన్లోకి ఇతర ప్రాంతాల వారు చనిపోయినా కూడా ఆయన ఓటరే. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకున్నా ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదనే చెప్పుకోవాలి. ఎందుకంటే రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో వింతలు విచిత్రాలు అనేక రకాలుగా జరుగుతాయి. ఇక మనం మర్చికోటి మాట్లాడుకుంటే చచ్చిపోయిన వాళ్ళకు కూడా ఓటు ఇచ్చేటోళ్ళు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న అధికార యంత్రాంగం అని చెప్పుకోవాలి. నిజమే, నేనేం చెప్తలేను. ఆ ఈనాడు జర్నలిస్ట్ అనే ఆ వార్త పట్టుకొచ్చిండు. అసలు ఏంది ఆ ముచ్చట అనేది కూడా చూద్దాం. ఇక అనేక రకాలుగా సామాన్య ప్రజలను మాత్రమే పరేషాన్ చేయడం, సామాన్య ప్రజల పైన మాత్రమే అధికారం చెలాయించేదే రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అని చెప్పుకోవాలి. ఇక చచ్చిపోయిన వాళ్ళకు కూడా ఓట ఓటు హక్కు ఉన్నదంటే ఆ డబ్బాలు పట్టుకొని శ్మశాన వాటిక కాడ పోయి ఉంటే ఆ చనిపోయిన శవాలన్నీ లేచి ఓట్లు ఎత్తాయని చెప్పుకోవాలి. నిజంగానే చనిపోయిన వాళ్ళకు ఓటు ఎట్లు ఇచ్చిరో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లా ఇక వాళ్ళకే తెలియాలి. ఇక వాళ్ళకి ఎట్లుంటుందో ఏమో తెలియదు. కానీ చనిపోయిన వారికి చనిపోయిన వారి ఓటరు జాబితా నుంచి తొలగించాలి, కానీ వారి పేర్లు జాబితాలోనే ఉంచి విడుదల చేశారు. చాలా మంది చనిపోయిన వారి పేర్లను ఓటరు జాబితాలోనే ముద్రించి విడుదల చేయడంతో అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. ఇక ఆయన చనిపోయిండు అయ్యా అని చెప్పినా కూడా నిజంగా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లు ఎట్లుంటదంటే అసలు పట్టించుకునే నాదుడు కనబడడు, ఏడ పని ఆయనే ఉంటది. నేను ఒక వంద సార్లు చెప్పిన రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ గురించి మన ఛానల్లా. నిజంగానే మాట్లాడుకుంటే చనిపోయిన వాళ్ళ పేర్లు కూడా ఓటరు నమోదు సారీ ఓటర్ లిస్ట్ లో వాళ్ళ పేర్లు ఉంటాయి, మరి వాళ్ళు వచ్చేస్తారా? నాకు ఇవన్నీ అర్థం కాని ప్రశ్నలు. అందుకే ఈ వార్తను ప్రజలందరికీ వినిపించాలని నేను ఈ వార్తను మీ ముందుకు తీసుకొస్తున్నా ప్రజలారా. మరి నిజంగానే చనిపోయిన ఆయనకు నువ్వు తోటి ఓటేపించే ప్రయత్నం ఏమన్నా ఉందా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ లా? లేదంటే ఇంకా లేదు ఈ బాక్సులను ఏదైతే ఆ ఈవీఎం బాక్సులు ఉంటాయో వాటినే శ్మశాన వాటికకు తీసుకుపోయి అక్కడ వాళ్ళ ఆ దేహాలతోటి ఇట్లా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఓటేసే ప్రయత్నం ఏమన్నా చేస్తారా? మరి నిజంగా ఇట్లాంటి అంశాలు చాలా విచిత్రంగా వింతగా అనిపిస్తాయి. మరి ఎవరు చనిపోయారు, ఎవరు చనిపోలేదు? రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ లా ఆ జనన మరణాల ధృవీకరణ పత్రాలు విడుదల చేస్తూ ఉంటారు. మరి అదే విధంగా ఏ ఏ డివిజన్లలో ఎవరెవరు చనిపోయారో కూడా మున్సిపల్ వావా చనిపోయిన వ్యక్తులు కావచ్చు, పుట్టిన వ్యక్తుల యొక్క కుటుంబాలు కావచ్చు, వాళ్ళ వివరాలు రామగుండం కార్పొరేషన్ ఆఫీసులో నమోదు చేస్తారు. మరి ఈ అన్ని ఎట్లా ఉంటాయంటే వాళ్ళకి ఆ నమోదులు ఎంటర్ చేసుకోలేని పరిస్థితులలో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఉన్నదని చెప్పాలి. ఇక ఇవాళ కూర్చొని మీటింగ్ పెడతారు, ఏంది ఓటర్ లిస్ట్ మీద మీకేమైనా అభ్యంతరం ఉందా అంటే ఈ చచ్చిపోయిన వాళ్ళకు ఓట్లు ఎట్లు ఇచ్చిర్రో మరి కమిషనర్ గారు చెప్తారు.
నిజమే, మరి కమిషనర్ గారే కదా చెప్పాల్సింది. మరి ఇట్లాంటి అంశాలను కూడా ఎవరు చెప్తారు? ఇట్లాంటి వింతలు విచిత్రాలు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లు ఉంటాయి. గోదావరిఖని పట్టణంలోని ఒకటో ఠాణాలోని సారీ ఒకటో డివిజన్లోని ఎన్టీపీసీ టౌన్షిప్ లోని ఓటర్లు వచ్చి చేరారు. ఎక్కడికి వెళ్ళి వచ్చిరో తెలియదు. అసలు ఆ డివిజన్ కు సంబంధం లేని ఓటర్లను గోదావరిఖనిలోని ఒకటో డివిజన్ లో కలిపారు. వారి ఇంటి అడ్రస్లు, పేర్లు అక్కడి వాటిని నలభై నాలుగవ డివిజన్ లో చేర్చారు. ఇగో నిజంగా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ గురించి మాట్లాడుకుంటే ఇక ఎట్లాంటి అంశాలైనా వింత విచిత్రాలు ఉంటాయి. వాళ్ళని తీసుకొచ్చి ఎక్కడోలోనూ అసలు సంబంధం లేదు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కు కణాలను తీసుకొచ్చి ఆ ఒకటో డివిజన్ లో పెట్టుకున్నారట. ఒకటో డివిజన్ వాళ్ళని తీసుకుపోయి ముప్పై నాలుగో డివిజన్లు వేసారు. మరి ఆ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకు ఏమైనా చుట్టాలు గిట్లుండి పోటీ చేసే అవకాశాలు గిట్లుంటే ఆ అదే ప్రజలారా, ఒకటో డివిజన్ ప్రజలకు చెప్పేది ఏంటంటే, అభ్యర్థులకు చెప్పేది ఏంటంటే, పోటీ చేసే అభ్యర్థులకు ఆ ఒకటో డివిజన్ కు సంబంధించిన అభ్యర్థులను ముప్పై నాలుగో డివిజన్ లోకి ఎందుకు పంపించారు అంటే, ఈ మున్సిపల్ శాఖకు సంబంధించిన అధికారులు ఎవరికన్నా సంబంధించిన ఆ అధికారులకు సంబంధించిన వ్యక్తులు ఎవరైనా ముప్పై నాలుగో డివిజన్లో పోటీ చేస్తారు కావచ్చు, అందుకనే వీళ్ళని ఆడికి పంపించారు అన్న ముచ్చట కూడా ఇక మీరు అర్థం చేసుకోవాలి. గమ్మత్ ముచ్చట్లు ఉంటాయి. ఇక ఒకే ఓటరు పేరు నాలుగు చోట్ల ఉంటది ఉంటది ఒకే జాబితాలో నాలుగు సార్లు అతని పేరును ముద్రించారు. కొందరివి రెండు మూడు సార్లు ప్రచురితమయ్యాయి. ఒకే ఓటరు పేరును ఒకే విధంగా ఉన్న వయసులో తేడాలు వేసి ముద్రించారు. బాగా చక్కగా ముద్రించారు. ఇక ఎట్లుంటదంటే ఆగం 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 జగం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్, మన భాషల్లో మాట్లాడుకోవాలి. ఇక గమ్మత్ ముచ్చట్లు, ఏదైనా తొందరపాటే, ఏదైనా అర్జెంటే, ఏం చేసినా నిర్లక్ష్యము అర్జెంటు, నిర్లక్ష్యము అర్జెంటు. ఈ నిర్లక్ష్యమే కనబడుతుంది అందులో. తర్వాత అర్జెంటు విషయాలు ఏదో చేస్తారు. మొన్న చూసినాం మొన్న చూసినాం ఆ ఏదో దారిమైసమ్మ గుళ్ళను కూలగొట్టిర్రు. ఎందుకు ఎందుకు కూలగొట్టిర్రు అర్జెంటుగా అంటే తెలియదు. ఎవరు కూలగొట్టిర్రు అంటే అర్జెంటుగా అంటే తెలియదు. ఇక మొన్న మన ఛానల్లో చూసినాం, చౌరస్తాలో ఏదో ఒక కుటుంబానికి సంబంధించిన ఒక ఇల్లు కూలగొట్టిర్రు, లేదంటే వ్యాపారానికి సంబంధించిన ఆ షాపు కూలగొట్టిర్రు అని చెప్పేసి. ఎందుకు కూలగొట్టిర్రో తెలియదు, ఏం విషయం చేస్తారో తెలియదు, మరి ఏం చేస్తారో కూడా తెలియదు. ఇక గట్లనే ఒకరే పేరు, ఒక ఆయన పేరే రాజన్న, ఆ రాజన్న పేరునే నాలుగు సార్లు వేసి నాలుగు నాలుగు వయసులు వేసి నాలుగు నాలుగు తేడాలతోటి వయసులు వేసి ఈ డివిజన్లో నలుగురు మనుషులు ఉన్నారు అని చెప్పుడు. రాజన్న ఒక్కడే, ఎములాడ రాజన్న ఒక్కడే, మళ్ళా నాలుగు సార్లు చూపెట్టుడు. ఇగో గిది రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ల. ఇక కాగితాల గురించి చచ్చిపోయిన వాళ్ళ కోట్లు ఇచ్చుడే, ఏది చేసినా ఏదైనా వింతలు విచిత్రాలు చాలా. మనది Guinness book of world రికార్డులు ఎక్కాలి మనం. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఈ లిమ్కా బుక్కులు, థమ్స్అప్ బుక్కులు అలా కాకుండా గిన్నిస్ బుక్ లెక్కాల మనం. ఎట్లా చచ్చిపోయిన వాళ్ళ ఓట్లు కల్పించుడు, ఒకే వాయిస్ ఒకే పేరును నాలుగు సార్లు ముద్రించి ఆ డివిజన్ల మందిని ఎక్కువ చూపెట్టుడు. మరి దేనికోసమో ఈ మభ్యపెట్టుడు, దేనికోసమో ప్రజలు డివిజన్లో ఎక్కువ ప్రజలు ఉన్నారని దేనికోసం ఎవరి కోసం చెప్తారో కూడా అర్థం కాలేదని చెప్పుకోవాలి. ఇక మరి ఆయన పేరు మార్చిర్రు, అలా కనీసం వాళ్ళ నాయన పేరన్నా మార్చిర్రో లేదో, అదే విధంగా మరి వాళ్ళ ఇంటి పేరు కూడా మార్చిర్రో అట్లనే వచ్చిర్రో కూడా తెలియలేని పరిస్థితి ఉంటది. ఇక నేను రాజకీయ పక్షాలతో ఎందుకు సమావేశం పెంచి ఏం చెప్తుంది అరుణశ్రీ మేడం? ఆ జాబితాపై అన్ని రాజకీయ పక్షాలతో సోమవారం సమావేశం నిర్వహిస్తున్నట్లు, తప్పులు ఉంటే తమ దృష్టికి తీసుకొస్తే అభ్యంతరాలు ఉంటే రాతపూర్వకంగా ఆ ఫిర్యాదు చేస్తే మేడం చేస్తుంది, మేడం మేడం చేస్తుంది. మీరు రాజకీయ పార్టీ నాయకులు అందరు కలిసి ఏమైనా అభ్యంతరాలు ఉంటే చెప్పుర్రు. మొన్న ఏదో అన్న చూసిన ఏదో ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ అన్న అన్న చెప్పిండు తప్పులు ఉన్నాయని. ఇక అన్న రాసిస్తాడు, ఆ అన్న రాసిస్తాడు. లేదంటే ఏదో పార్టీ కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, ఏదో చిన్న పార్టీ పెద్ద పార్టీ ఏదో కుల సంఘాలు ఎవరో ఒకరు రాసిస్తారు. ఇక రాసిచ్చిన వెంటనే మళ్ళీ కొత్త ఓటర్ లిస్ట్ నమోదు చేస్తారా, తయారు చేస్తారా? ఏ చేయరు, గదే ఉంటది, గట్లనే ఉంటది. చచ్చిపోయిన వాళ్ళతో ఓట్లు వేపిస్తారా ఏపీఆరా నేను చూపెడతా ప్రజలారా. ఆ లాస్ట్ ఎలక్షన్ల వరకు చూద్దాం. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ల ఎలక్షన్లు వచ్చి వచ్చిన తర్వాత ఎలక్షన్ ఓటు అయిపోయిన తర్వాత ఓటర్ లిస్ట్ లో చనిపోయిన వాళ్ళ పేర్లు ఇంకా ఉన్నాయా, తొలగించిరా? ఇప్పుడు తొలగిస్తాం, సవరిస్తాం, అన్ని చేస్తాం, మీరు ఫిర్యాదులు ఇస్తే చేస్తాం, మీరు ముందేం చేసిర్రు అంటే ఏం లేదు, మీరు చేసేది ఏమి ఉండదు, వాళ్ళు చేసేది ఏమి ఉండదు. మనం చెప్పినాక రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ లా ప్రజలు చెప్పినాక జననాలు ఎన్నైనాయి, మరణాలు ఎన్నైనాయి అన్న విషయాలు మనం చెప్పిన తర్వాత కూడా కరెక్ట్ గా నమోదు చేసుకోకపోవడం ఎవరి తప్పు? ఇది అధికారుల తప్పు. ఇంట్లో కూడా దీన్ని రాజకీయం చేయొద్దు, ఓటర్లు జాబితాలను రాజకీయం చేయొచ్చు. ఎందుకంటే ఆ పార్టీ నాయకులకు సంబంధం లేదు, ఈ పార్టీ నాయకులకు సంబంధం లేదు, కేవలం మున్సిపల్ శాఖకు సంబంధించిన అధికారులకే సంబంధం ఉంటుంది. మొత్తం ఆ ఒక లక్ష ఎనభై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు మంది ఓటర్లు ఉంటే తొంభై ఒక్క ఒక లక్ష ఎనభై రెండు వేల పైచీలకు ఓటర్లు ఉంటే పురుషులు తొంభై ఒక్క వెయ్యి పైచీలకు, మహిళలు తొంభై ఒక్క వెయ్యి పైచీలకు, ఇతరులు ముప్పై మంది ఉన్నారట. ఇక ఏమున్నా అరవై డివిజన్లు. నగరపాలక ఓటర్ల జాబితా తప్పుడు తలకగా ఉంది. అరవై డివిజన్లకు విస్తరించిన నగరపాలక సంస్థలో ఒక లక్ష ఎనభై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు ఓట్లు ఉన్నాయట్టు ముసాయిదా జాబితాను ప్రకటించారు. అయితే ఇందులో అనేక తప్పులు వెలుగు చూస్తున్నాయి. డివిజన్ల వారీగా ప్రకటించిన ఓటర్ల జాబితా స్థానికులకు సంబంధం లేకుండా చనిపోయిన వాళ్ళ ఓట్లు ఒకే ఓటు నాలుగు సార్లు అన్ని రకాలుగా వేసి ఇక ఒక లక్ష ఎనభై రెండు వేల పైసలు కోట్లు వేసిర్రు. ఆయన కలిపి ఓ రెండు లక్షలు చేస్తే అయిపో, ఆయనతో ఇంకెంత మా అయితే రెండు ఇంకో పద్దెనిమిది వేలు వారైతే ఆ రెండు లక్షల ఓట్లు ఉన్నారని రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తే అయిపోయా. మరి రామగుండంలో నిజంగానే మంది ఉన్నారట, బాగా మంది ఉన్నారట. మరి అబ్బా ఓట్లు పెట్టాలంటే బాగా కష్టం అవుతుంది, ఎక్కువ ప్రత్యేక బృందాలు అందించాలి, ప్రత్యేక ఫోర్స్ పెట్టాలని చెప్పేసి ఆలోచనకు వస్తారు. పాత జిల్లాల పాత కరీంనగర్ జిల్లాల ఉన్న రెండు పురపాలక సంఘ సారీ రెండు కార్పొరేషన్లు రెండు కార్పొరేషన్లు కరీంనగర్ ఇటు రామగుండం. ఇక కరీంనగర్ అంటే మనకన్నా ముందు కాబట్టి దాన్ని పక్కన పెడితే అది గదే కథ. ఇక ఇది ఈ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కథ కూడా ఇగో ఇదే. నిజంగా ప్రజలారా, రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో చనిపోయినా ఓటు హక్కు ఉంటుంది, బతికున్నా ఓటు హక్కు ఉంటుంది. ఇది నిజమే, నిజమే, నేను చెప్తలేను. ఓటర్ లిస్టులు అట్లనే ఇచ్చిర్రు, డ్రాఫ్ట్ కాపీలలో అవే ఉన్నాయి. మరి చనిపోయిన వాళ్ళకు ఈ ఓటు ఎక్కడేస్తారో నేను ప్రశ్నించే అవకాశం వస్తుంది. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారిని ఖచ్చితంగా అడుగుతా, మరి చనిపోయిన వాళ్ళ కోసం ఈవీఎం డబ్బాలు పట్టుకొని శ్మశాన వాటికకు పోతారా, లేదంటే చనిపోయిన వాళ్ళే లేసొచ్చి ఆ పోలింగ్ కేంద్రంలో ఓటేస్తారా అన్న అంశాలను కూడా మనం తీసుకురావాలి. నిజంగా చనిపోయిన వాళ్ళు ఓటు ఎట్లేస్తారో, మరి చనిపోయిన వాళ్ళ పేర్లు ఎందుకు తొలగించలేదు? అదే విధంగా ఎములాడ రాజన్న పేరు నాలుగు సార్లు రాజన్న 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 అంటే మరి ఈ రాజన్న నాలుగు సార్లు ఓటేసుడా? మరి ఏందో ఎట్లనో తెలియదు, కానీ నిజంగా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది ప్రజలారా. ఇగో గిది చనిపోయినాక కూడా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ల ఓటు హక్కు కలిగి ఉండు బాగా వింతగా ఉన్నది, విచిత్రంగా ఉన్నదని కూడా చెప్పుకోవచ్చు ప్రజలారా. ఇగో గిది మీరు అందరు చూడాలి, మన రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఎట్లా అభివృద్ధి చెందుతుందో మనందరం తెలుసుకోవాలి. ఇగో గిది ప్రజలారా, చనిపోయిన వాళ్లకు ఓటు హక్కు కలిగించుడు అంటే.